అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొల్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా 8వ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సరస్వతీదేవి అవతారంలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. అదేవిధంగా మూలా నక్షత్రం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఆలయ అర్చకులు సమక్షంలో విద్యార్థులందరికీ సామూహిక శ్రీ సరస్వతీదేవి పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొని సరస్వతీదేవి పూజలు చేసి అమ్మవారి అనుగ్రహం పొంది ఉన్నారు. అదేవిధంగా శ్రీ కనకదుర్గమ్మ ఆలయ ప్రాంగణంలో ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భారీ ఎత్తున అగ్నిగుండ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అగ్నిగుండ కార్యక్రమంలో భవానీలు, భక్తులు అగ్నిగుండం తొక్కి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ మరియు భక్తులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు గడిచిన 13 సంవత్సరాల నుంచి దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అందులో భాగంగా ఈ రోజు శ్రీ సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని అన్నారు. అలాగే ఈ రోజు మూలా నక్షత్రం సందర్భంగా విద్యార్థులకు సామూహిక సరస్వతి పూజలు చేయించి వారందరికీ ఆలయం నుండి ఒక పుస్తకము, పెన్ను బహూకరించడం జరిగిందని తెలిపారు. దీని ద్వారా వాళ్ళందరి విద్యాబుద్ధులు పెంపొంది అమ్మవారి అనుగ్రహంతో ఉన్నత విద్యల్లోకి వెళ్లాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రాయవరపు జోగిరాజు, పరమేష్, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, దాసరి లోకేష్, దాసరి హేమంత్, చింతల హేమంత్, గుర్లి వంశీ, నందా వినయ్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా శరదృతువు మూలా నక్షత్రం సందర్భంగా ఈరోజు అమ్మవారికి సరస్వతి అలంకరణ, అలాగే మూలా నక్షత్రంలో విద్యార్థులందరికీ కూడా సామూహిక సరస్వతి పూజా కార్యక్రమం నిర్వహించబడుతోంది. పై కార్యక్రమంలో విశేషంగా అనేకానేక మంది బాలబాలికలు పాల్గొని అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలు పొంది ఉన్నారు. జై శ్రీమాత్రే నమః. అలానే ఆలయంలో అమ్మవారు ఒక చేతిలో పుస్తకధారి అయి, ఇంకో చేతిలో జపమాలాధారి అయి, రెండు హస్తాలతో వీణాధారి అయి, హంసవాహనం మీద సరస్వతీ స్వరూపంగా కొలువై ఉన్నారు. పురాశుంభ నిశుంభాభ్యాం అని చెప్పి అమ్మవారు శుంభుడు నిశుంభుడు అనేటటువంటి రాక్షస సంహారం చేసి అమ్మవారు తన యొక్క రూపాన్ని హంసవాహనం మీద పొంది ఉన్నారు. ఈ రూపంలో ఎవరైతే అమ్మవారిని దర్శనం చేసుకుంటారో వారికి సకల విద్యా బుద్ధుల్ని ప్రసాదించే అలంకరణలో అమ్మవారు వేయించేసి ఉన్నారు. కాబట్టి పై అలంకారంలో అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కాగలరని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.